గత డిసెంబర్ నెలాఖరులోగా తెనాలిలో జరిగిన తైక్వాండో పోటీల్లో విజేతలకు పతకాలను ప్రదానం చేశారు. క్రీడాకారుల ప్రతిభను ముఖ్య అతిథులు అభినందించారు. పట్టణ బోస్ రోడ్లోని కేఎస్ఆర్ తైక్వాండో అకాడమీ ఆధ్వర్యంలో రెండవ ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్ కప్ తైక్వాండో ఛాంపియన్షిప్ పోటీలను గత డిసెంబర్ 27, 28 తేదీల్లో తెనాలిలో నిర్వహించారు. Mini, sub junior, sub junior, cadet, junior, senior విభాగాల్లో జరిపిన ఈ పోటీలకు 310 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. తెనాలిలోని తైక్వాండో అకాడమీ విద్యార్థులు 25 మంది ఈ పోటీల్లో పాల్గొని పలు బంగారు, వెండి, కాంస్య పతకాలను సాధించారు. ఆదివారం అకాడమీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అంగలకుదురు గణేష్ యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి, అంగలకుదురు ఉప సర్పంచ్ కనగాల నాగభూషణం, రోటరీ క్లబ్ కార్యదర్శి జీవి నారాయణ, ముప్పవరపు సాంబశివరావు, ఆంధ్రప్రదేశ్ తైక్వాండో కార్యదర్శి మాస్టర్ కె వెంకటేశ్వరరావు విద్యార్థులకు పతకాలను అందజేసి అభినందించారు. బంగారు పతకాలను సాధించిన వారిలో బాలురు తన్నీరు అభిరామ్, తుల్లుమిల్లి జశ్వంత్, పానాల శ్రీనివాస్ రుద్రాక్ష, తన్నీరు సిద్ధార్థ, బాలికలు కొక్కిలిగడ్డ హారిక వర్మ, పానాల సాయి దీక్షిత, బొల్లిముంత పీయూష్ తదితరులు పాల్గొన్నారు.
ఏపీ స్టేట్ కప్పు మన గుంటూరు జిల్లాలో తెనాలిలో జరిగింది. దానికి మన అన్ని జిల్లాల నుంచి 310 మంది పాల్గొన్నారు. అది చాలా గురువు సారోళ్ళ దయ వల్ల బాగా సక్సెస్ అయింది. దాని నిమిత్తం మనం ఇక్కడ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దీనికి నేషనల్స్కి మొత్తం 8 గోల్డ్ మెడల్, 10 సిల్వర్ మెడల్ కొట్టారు. ఫెడరేషన్ కప్కి ఫస్ట్ సెకండ్కి అవకాశం ఉంటుంది. అదే అఫీషియల్ నేషనల్ అయితే ఒక వెయిట్లో ఒకడే వెళ్ళాలన్నమాట. దీనికి ఇదేంటంటే ఒక టెస్ట్ లాంటివి అన్నమాట. ఇది కూడా క్రికెట్లో వన్డే మ్యాచ్లు టెస్టులు ఎట్లా ఉంటే అలాంటిది ఇది కూడా. దీంట్లో ఇది ప్రాక్టీస్ కోసం ఇది అన్ని జిల్లా అన్ని స్టేట్ల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళు ఏ ప్లేయర్ ఎలా ఉండేది అనేది ఆడటానికి ఇంకా మనకు అనుకూలంగా ఉండింది. మన అఫీషియల్ టోర్నమెంట్కి వచ్చేసేది, అఫీషియల్ టోర్నమెంట్కి వచ్చి ఇప్పుడు దీంట్లో ఆడితే దీంట్లో మెడల్ కొడితే దాంట్లో మెడల్ కొట్టినట్టు.
27, 28 తేదీల్లో తెనాలిలో నిర్వహించినటువంటి second AP state taekwondo federation cup పోటీల్లో తెనాలికి చెందినటువంటి కేఎస్ఆర్ తైక్వాండో అకాడమీకి చెందినటువంటి 18 మంది పిల్లలు ఇక్కడ నేషనల్కి సెలెక్ట్ అవడం అనేది నిజంగా చాలా గర్వించదగిన విషయం. ఆ 18 మందిలో దాదాపు 6 గోల్డ్ మెడల్ సాధించడం అనేది, 8 మంది గోల్డ్ మెడల్ సాధించడం అనేది ఈ కేఎస్ఆర్ తైక్వాండో అకాడమీ యొక్క పట్టుదల. ఏదైతే ఇండియన్ తైక్వాండో అసోసియేషన్ వాళ్ళ గుర్తింపుతో ఇక్కడ కేఎస్ఆర్ అకాడమీ నిర్వహించటం, పిల్లల యొక్క టాలెంట్ని బట్టి వాళ్ళల్లో ఉన్నటువంటి స్కిల్స్ని బయటికి తీసుకొచ్చి ఈ రాష్ట్రానికే కాకుండా ఈ దేశానికి మంచి క్రీడాకారులుగా పరిచయం చేయాలి. ఒక పట్టుదలతో, ఒక క్రమశిక్షణతో ఎప్పుడైతే మనం సాధన చేస్తామో, చేసిన సాధనకి ఎప్పుడు కూడా ఆ గుర్తింపు వస్తుంది అంటానికి ఈ కేఎస్ఆర్ అకాడమీ మనకు ఉదాహరణగా మనం చెప్పుకోవాలి. ఏదైతే నేషనల్స్కి వెళ్తున్న 18 మంది దేశం గర్వించే విధంగా, భారతదేశం గర్వించే విధంగా మంచి మెడల్స్ని నేషనల్స్లో కూడా సాధించి ఈ యొక్క కేఎస్ఆర్ అకాడమీకి, తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చుకోవాలని.
తైక్వాండో కప్పు మొన్న జరిగిన రాష్ట్ర స్థాయి అంటే లాస్ట్ మంత్ 27, 28 తేదీలో జరిగిన రాష్ట్ర స్థాయి తైక్వాండో పోటీల్లో దాదాపుగా రాష్ట్రం నలుమూల నుంచి 310 మంది పాల్గొంటే ఒక్క తెనాలిలోనే 25 మంది పథకాలు సాధించడం ఒక్క కేఎస్ఆర్ ఇన్స్టిట్యూట్ శ్రీనివాస్కే చెల్లని దాన్ని గొప్పగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇంతమంది పాల్గొంటే దాదాపు ఇన్స్టిట్యూట్లో ఉన్న 80% మంది తన దగ్గర తర్ఫీదు పొంది అందరూ పథకాలు సాధించడం అంటే మరి ఆ ఇన్స్టిట్యూట్ నడుపుతున్న శ్రీనివాస్ గొప్ప కారణం. అలానే వాళ్ళ తల్లిదండ్రులు, పిల్లల్ని ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులు కూడా గొప్ప కారణం. అలానే ఈ ప్రాంతంలో ఉన్న మిగిలిన పిల్లల తల్లిదండ్రులు కూడా మన పిల్లలను అచ్చం చదువు మీదే ధ్యాస కాకుండా ఆటల్లో ఏ ఆట అయినా పర్లేదు, ఆటల్లో కేంద్రీక మనసుని కనుక పిల్లల్ని లగ్నం చేసి ఆటల్లో కనుక దింపితే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళ ఆలోచన విధానం బాగుంటుంది, సెల్ ఫోన్లు తగ్గించుకోగలుగుతారు, పాజిటివ్ ఆలోచనలు పెరుగుతాయి, అలానే కాన్సన్ట్రేషన్ పెరిగి వాళ్ళ విద్య అన్నీ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది. అది జీవితాంతం వాళ్ళకి ఈ ఆటల్లో, ఈ చిన్న స్థాయిలోనే ఆటల్లో పాల్గొంటూ ఉంటే దేహదారుఢ్యం బాగా పెరిగి హాస్పిటల్లో ట్యాబ్లెట్ వాడే పరిస్థితి కూడా రాకుండా జీవితాంతం హ్యాపీగా బతకగలుగుతారు. అందుకని ప్రతి